హలో అండి. అమ్ముదాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కొరమేను చేపల ఇగురు కర్రీ చేసి చూపించాను. చాలా చాలా రుచిగా, ఎంతో టేస్ట్‌గా, చాలా సింపుల్‌గా ఎవ్వరైనా ఇట్టే చేసుకునేలాగా చాలా సింపుల్‌గా చేసి చూపించాను. పక్కా పల్లెటూరు స్టైల్‌లో. ఒక్కసారి మన ఛానల్లో ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ కొరమేను అనేది మీడియం సైజు కొరమేను అనమాట. మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాదు. చక్కగా అన్నీ కూడా నీట్‌గా శుభ్రం చేసి ఇలా ముక్కలు కట్ చేపించుకోండి. ఇవి కేజీకుంటాయి ఈ ముక్కలు. ఇప్పుడు వాటిని చక్కగా ఉప్పు, పసుపేసి నీట్‌గా కడిగిన తర్వాత ముక్కలకి మనం కాస్త కారం, ముక్కలకు పట్టుకునేలాగా సాల్ట్ తీసుకోండి. అలానే కొంచెం పసుపు. నీట్‌గా ఈ ఉప్పు, కారాలనేవి ముక్కలకు పట్టించేద్దాం. ఈ కొరమేనులో ఒకే ఒక్క ముళ్ళుంటది. ముళ్ళు కూడా ఎక్కువ ఉండవనమాట. ఫ్రై కూడా చాలా అంటే చాలా బావుంటాయి ఈ ముక్కలు. ఈసారి మనం ఫ్రై కూడా ట్రై చేసి చూపిద్దాం మన ఛానల్లో. ఉప్పు కారాలు పట్టించిన తర్వాత ఈ చేప ముక్కలు పక్కన పెట్టేద్దాం. స్టవ్ మీద కళాయించి మనం చేసే కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. నాన్ వెజ్ కర్రీలోకి మనకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. అప్పుడే కర్రీ రుచి బావుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తదనమాట. ఘాట్లు పెట్టి ఒక 4, 5 పచ్చిమిర్చి తీసుకోండి. ముక్కలు కట్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ కర్రీలో వేగిన తర్వాత మనం అన్నంలో తింటా ఉంటే చాలా బావుంటది. అలానే ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు రెండంటే 2 రెమ్మలు తీసుకోండి. అవి కొంచెం వేగుతూ ఉండగానే ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా మిక్సీ చేయండి. మనం చేసేది చేపల ఇగురు కాబట్టి ఉల్లిపాయలనేవి ఇలా మిక్సీ చేసి తీసుకుంటేనే మనం చేసే చేపల ఇగురు చాలా రుచిగా, కర్రీ కూడా చాలా చిక్కగా వస్తదనమాట. లేదా మీకిలా నచ్చదు అనుకుంటే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూడా వేయించొచ్చు. ఇప్పుడు ఉల్లిపాయల్లో నుంచి నీరంతా కూడా ఎగిరి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేద్దాం. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్‌తో పాటే చక్కగా నిదానంగా వేయించేద్దాం. ఈ ఉల్లిపాయలు, అల్లం బాగా వేగేంత వరకు కూడా ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించేద్దాం. ఈ త్వరగా వేగడానికి మనం కాస్త సాల్టు, అలానే ఉప్పు, పసుపు తీసుకున్నాం.
దీనిలో మనం చింతపండు పులుసు గాని, టమాటా గ్రేవీ గాని అస్సలు వాడమనమాట. ఉల్లిపాయి, అల్లం వెల్లుల్లి, కాస్త గరం మసాలా ఉంటే చాలు. ఈ కర్రీని మనం చాలా రుచిగా చేయొచ్చు. కర్రీకి సరిపడా కారం తీసుకున్నాం. మనం ముక్కలకి ముందు ఉప్పు, కారాలు పట్టించాం కాబట్టి దాన్ని బట్టి మనం కారం తీసుకున్నాం. చేసే ఈ ఇగురు కర్రీకి కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటేనే స్పైసీగా చాలా బావుంటది. మీరు తినే ఘాటును బట్టి కారం తీసుకోండి. చూడండి, చక్కగా ఆ మసాలా పేస్ట్ అంతా వేగి ఆయిల్ సెపరేట్ అయింది కదా! మనం ఉప్పు, కారాలు పట్టించిన ఆ కొరమేను ముక్కలనేవి ఈ ఇగురులో చక్కగా అలా పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండే 2 నిమిషాలు మగ్గనిద్దాం. చేప అనేది ఇట్టే ఉడికిపోతుంది కదా! ఇప్పుడు రెండో వైపుకి ముక్కలన్నీ కూడా చక్కగా టర్న్ చేద్దాం ఇలాగా. ఇలా ఈ మసాలాలో ముక్కలనేవి మనం ఒక 2, 3 నిమిషాలు మగ్గించటం వల్ల మసాలా అంతా కూడా ముక్కలకు పట్టుకుని చాలా అంటే చాలా రుచిగా వస్తది కర్రీ అనేది. ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళనేవి పోసేద్దాం. ఇది చింతపండు పులుసైతే కాదు. నేను ఉట్టి నీళ్ళే పోసాను. ఇప్పుడు మసాలా అంతా చక్కగా వేగి ముక్కలు కూడా మగ్గినాయి కదా! ఇప్పుడు వరకు మనం సాల్ట్ తీసుకోలేదు. రుచికి సరిపడా సాల్ట్ కూడా తీసుకుని, పైన ఒక స్పూనుకు నిండుగా ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా చల్లేద్దాం. ఇప్పుడు మూత పెట్టి గెరిటనేది కర్రీలో ఉంచకుండా ఇలా కదుపుతూ కూరను ఉడికించేద్దాం. చూడండి, దగ్గర పడిపోతుంది. ఆ నీరంతా కూడా ఇంకిపోయి గ్రేవీ చక్కగా ముక్కలకు పట్టుకునేలాగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడికిద్దాం. మీరు గాని ఇంట్లో కొరమేను ఇగురు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ స్టైల్‌లో ఒకసారి చేయండి. ఇది మనం చేపల కర్రీ తిన్నట్టు ఉండదు. సేమ్ చికెన్ కర్రీలానే ఉంటదనమాట. చాలా అంటే చాలా బావుంటది. ఒక్కసారైనా సరే ఈ స్టైల్‌లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, చక్కగా మనం వేయించిన మసాలా అంతా కూడా కాస్త వాటర్ పోసి అలా మరిగించేస్తున్నాం కదా! దగ్గర పడేంత వరకు కూడా నిదానంగా అలా ఉడికిస్తూనే ఉండాలి. ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర, కరివేపాకు అనేది పైన చల్లి మన కర్రీని మనం సర్వ్ చేయడమే. ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. కర్రీ కూడా పూర్తయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కొరమేను పులుసు అనేది వేసుకుని హ్యాపీగా తినేయొచ్చు. ఈ ఇగురు కర్రీ అనేది మీకు నచ్చితే మాత్రం తప్పనిసరిగా మీరు ట్రై చేయాలి. ట్రై చేసి మీకెలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. నేను చేసిన కొరమేను చేపల ఇగురు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన అముదాస్ కిచెన్‌ని మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎప్పుడూ ఈ చేపల పులుసు తినుంటారు. కొరమేను ఇగురనేది ఎప్పుడూ ఇంట్లో ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ఈ స్టైల్‌లో మాత్రం చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. తినే కొద్దీ తినాలనిపిస్తది.